శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు విశేషం కార్తీక మాసం హరిహరులకు ప్రియమైన మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి, ఈ ద్వాదశిని చిలుకు ద్వాదశి, క్షీరాబ్ద ద్వాదశి అని కూడా అంటారు. అందరికీ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు విశేషంగా తులసి దామోదరుల కళ్యాణం సాయం సంధ్యా సమయంలో జరుగుతుంది. ఈ తులసి దామోదరుల కళ్యాణము చూచిన వారికి, చేసిన వారికి సకల పాపాలు కల్ తొలగి శుభాలు కలుగుతాయి, ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి, సమస్త దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు తప్పక అందరూ తులసి దామోదరుల కళ్యాణాన్ని దేవాలయాల్లో చక్కగా చూడండి. ఇంటి వద్ద దేవాలయానికి వెళ్ళని వారు ఇంటి వద్ద తులసి కోటలో ఉసిరిక కొమ్మను తెచ్చి నాటి దీపధూప నైవేద్యాలతో తాంబూలం సమర్పించుకొని నైవేద్యాలు చేసుకొని హారతి ఇవ్వండి. ఆ హారతి చూసినా పుణ్యమే. తుల తులసి దామోదరులను స్మరించుకుంటూ ఈరోజు అందరూ పూజ చేయండి. నారాయణుడికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు తులసి దళాలతో మల్లెలతో పూజించండి. ఈరోజు చేయవలసిన దానాలు. ఈ దానాలలో దీపదానం. ఈ దీపదానం ఈరోజు నాలుగు రెట్లు ఫలితం ఇస్తుందట. కార్తీక మాసంలో అంతటా ప్రతిరోజు దీపదానాలు చేయలేని వారు ఈ ఒక్క రోజైనా దీపదానం చేస్తే, ఈరోజు ఒక్క దీపం పెట్టినా నాలుగు దీపాల దానం చేసిన పుణ్యము కలుగుతుంది. అంటే నాలుగు రెట్లు ఫలితం కలుగుతుందట. చాలా వరకు ఈరోజు ఉసిరికాయ దీపదానాన్ని చేయండి, చాలా మంచిది. నవగ్రహాలు, ఈ నవగ్రహ దోషాలు తొలగించుకోవాలనుకునేవారు ఒకటింబావు కేజీ మినుములను దానం చేయండి. ఈరోజు దానాలకు చాలా విశేష ఫలితం ఉంటుంది. మీరు నువ్వులు, గుమ్మడికాయ, ఈ నువ్వులు గుమ్మడికాయను రావి చెట్టు క్రింద దానం చేయాలి. ఈ నువ్వులు గుమ్మడికాయను దానం చేసేవాళ్ళు దేవాలయంలో రావి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు కిందే దానం చేస్తే సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయట.
కాబట్టి ఎవరైనా సరే దానము ఈ కార్తీక మాసంలో విశేష ఫలితాన్ని ఇస్తుంది అంటూ ఉంటారు. మనలో మనిషిలో ఉన్న అజ్ఞానము తొలగిపోయి విజ్ఞానాన్ని, సకల శుభాలను కలుగు చేసేది కార్తీక మాసం. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తప్పక అందరూ విష్ణాలయాల్లో తులసి దామోదరుల కళ్యాణం చేయండి. లేని పక్షంలో ఏమీ చెయ్యలేము అనుకునేవారు ఒక తులసి దళాన్ని మీ ఇంట్లో లక్ష్మీనారాయణులకు సమర్పించండి. పద పటం ముందు ఉంచి నమస్కరించుకున్నా చాలు.